పదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనాన్ని చదువుకుందాం.
నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును.
నా గొర్రెలు నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం నాలుగు ఐదు వచనాన్ని చదువుకుందాం.
ఒక శరీరములో మనకు అనేక అవయవములుండినను ఈ అవయవములన్నిటికీ ఒక్కటే పని ఎలాగు ఉండదో, అలాగే అన అనేకులమైన మనము క్రీస్తులో ఒక శరీరముగా ఉండి ఒకరికొకరు ప్రత్యేకంగా అవయవములై ఉన్నా ఉన్నాము.
చాలా చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఆశ్చర్యకరుడా, నీ ప్రేమకై, మీ కృపకై, మీ కనికరానికై వందనాలు చెల్లిస్తున్నా. మీరు మమ్మల్ని ప్రేమించి దీవించి మాకు మరొక దినాన్ని ఆయుష్ను దయచేసి ఈ పరిశుద్ధ పునరుద్ధాన దినాన మీ సన్నిధానాన్ని చేరి మిమ్మల్ని స్తుతించడానికి ప్రారంభ ప్రార్థన మొదలుకొని ఇప్పటి వరకు మీరు తోడుగా ఉన్నారు. అయ్యా, కీర్తన భాగం ద్వారా మమ్మల్ని బలపరిచారు. నిజంగా యెహోవాను స్తుతించుట మంచిది, మంచిదని మాతో మాట్లాడి మిమ్మల్ని రీతిగా ఆరాధించడానికి మీరు సహాయం చేశారు. ప్రభా, వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడండి. ఈ లేఖన భాగాలు మాకు అర్థమవు రీతిలో పరిశుద్ధాత్మదేవ మేము మాకు మమ్మల్ని మేము మీకు అప్పగించుకుంటున్నాం. మిమ్మల్ని మా మధ్యలోకి ఆహ్వానిస్తున్నాం తండ్రి. మీరే మాతో మాట్లాడి మమ్మల్ని బలపరుస్తున్నందుకు మీకే వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుని వాక్య ధ్యానాన్ని ప్రారంభించుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రకటన గ్రంథాన్ని మొత్తాన్ని మనం చూసుకున్నట్లయితే ఆ గ్రంథం అంతా అనేక మార్లు ఏ సంఘంతో మాట్లాడినా, ఏ సంఘంతో మాట్లాడడానికి ప్రారంభించాలన్నా ప్రారంభించాలన్నా ఆ పై వచనం ఏమంటుందంటే, ఆత్మ సంఘముతో చెబుతున్న మాట, చెవిగలవాడు వినుగాక, వినుగాక. వినకపోతే మనకి ఏది జరగదు. మొన్నటి దినాన మనం మాట్లాడుకున్నాం ఏంటంటే, ఒక ఏదన్నా ఒక విషయం మన చెవిలో పడిందంటే, ఏదైనా విషయం మన చెవిలో పడిందంటే ముందుగా మన దృష్టి అక్కడికి వెళ్తుంది. ఆ రెండవదిగా మన హృదయం అక్కడికి వెళ్తుంది. ఆ తర్వాత మన దృష్టి వెళ్తుంది. ఆ తర్వాత మనిషి వెళ్ళిపోతాడు. ఏదన్నా షోరూంలోకి మంచి బట్టలు మంచిగా షోకేస్లో పెట్టారు అన్నట్లయితే ముందుగా ఎవరో ఒకరు వచ్చి చెప్తారు, మంచి బట్టలు ఉన్నాయి అక్కడ అని. ఏమని ఏమనిపిస్తుంది? మన చెవులకి వినిపిస్తుంది. హృదయంలోకి వెళ్ళి ఒక్కసారి చూస్తే బాగుండు అనిపిస్తుంది. వెళ్ళి చూస్తాం, చూశాక కొనకుండా ఆగలేం. కాబట్టి ఆత్మ సంగమునతో చెబుతున్నమాట, చెవిగలవాడు వినుగాక. మనం ఏం చేయాలంట? ఆత్మ సంగమునతో చెబుతున్నమాట, చెవిగలవాడు వినుగాక. ఇది నాన్న దేవుడు మనతో మాట్లాడుతున్నారు. నువ్వే మాటలు వింటున్నావు?
ఏ మాటలు వింటున్నావు? ఎలాంటి మాటలు వింటున్నావు? దైవిక వాక్యాన్ని వింటే, ఒకవేళ వింటున్నట్లయితే ఆ వాక్యంలో నువ్వు ఎలాంటి ఫలాన్ని ఫలిస్తున్నావు? వింటున్న దానివల్ల చక్కగా రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ఆ ఎనిమిదవ వచనంలో ఇలా రాస్తారు కదా, మీరు వినుట వలన విశ్వాసం కలుగుతుంది. అయితే ఆ మాట క్రీస్తును గూర్చిన మాట అయి ఉండాలి ఖచ్చితంగా. ఎలాంటి మాట వల్ల మనకు విశ్వాసం కలుగుతుందంటే క్రీస్తును గూర్చినదైతేనే, క్రీస్తును గూర్చినది. మరి మనం ఎలాంటి మాటలు వింటున్నాం? చక్కగా యోహాను సువార్త పదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో ఏమన్నామంటే, నా గొర్రెలు నా స్వరమును వినును, నేను వాటిని నెరుగుదును, అవి నన్ను ఎరుగుతున్నాయి. ఎప్పుడైతే ఒక గొర్రెల కాపరి గొర్రెల మందం తీసుకువెళ్తా ఉంటాడో అన్నిటికీ గొర్రెల కాపరి ఏం చేస్తాడంటే వెనక భాగా నుండి వాటిని ముందుకు నడిపిస్తాడు, మీరు ముందుకు వెళ్ళండి అని. కానీ గొర్రెల కాపరి మాత్రం ముందు వెళుతూ ముందు వెళ్తూ వాటిని వెంబడి తీసుకెళ్తాడు, వాటిని వెంబడి తీసుకెళ్తాడు. కాబట్టి అప్పుడు ఏం చేస్తాయి అంటే ఆ గొర్రెలు ఆ కాపరి స్వరాన్ని వింటాయి. మరి మనం ఎవరి స్వరాన్ని వింటున్నాం? ఇది నాన్న ఉదయకాలంలో కూడా దేవాతి దేవుడు అద్భుతంగా మాట్లాడారు. అయితే మనం ఎవరి స్వరాన్ని వింటున్నాం, ఎవరి మాటల్ని వినేవారిగా ఉన్నామో గ్రహించుకోవాలి, గ్రహించుకోవాలి. మన ఒక గ్రహింపు రావాలి, మనం ఎవరి మాటలు వింటున్నాం, ఎటువంటి నడతలోనికి నడుస్తున్నాం. మనందరము ఒక మాట చెప్పాలన్నట్లయితే కీర్తన భాగంలో అనేక మార్లు ఈ మాట చదువుకుంటాం. ఏంటంటే ఆ సహోదరులు ఐక్యత కలిగి జీవించుట ఎంత మేలు, ఎంత మనోహరం, అది ఎంత మేలో. నిజంగా ఒక కుటుంబం కట్టబడి ఒక సంఘంగా, సమాజముగా ఏకత్వంతో ఒక్క మాట మీద నిలబడడం అది ఎంత మేలు, ఎంత మనోహరం అని మనం మాట్లాడుకుంటాం. కానీ మరి అటువంటి మనోహరమైన మేలుకరమైన స్థితిలోనికి మనం వెళ్తున్నామా? మనం వెళ్తున్నామా? ఇంకా ప్రాముఖ్యంగా చెప్పాలంటే బైబిల్ గ్రంథం మొత్తంలో మధ్య భాగం ఏదంటే అంటే కీర్తనల గ్రంథం. దాంట్లో నూట పంతొమ్మిదవ పద్దెనిమిదవ కీర్తన ఇంకా ప్రాముఖ్యం. దాంట్లో ఎనిమిదవ వచనం మాత్రం ఇంకా శ్రేష్టమైనది, మధ్య భాగం. దాంట్లో ఏమంటారంటే మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మరి మన జీవితాలు అలాంటి మేలు కలుగుతుందా? దేవుడు మనతో మాట్లాడుతున్నమాట. ఇలాంటి మాటను వింటున్నాం, దైవికమైన మాటనే ఆ వింటున్నట్లయితే అవి వినబడుతున్నాయా? వినబడుతున్నాయా అంటే వింటున్నాం కదండి అని కాదు, వాటిని మనం ఎటు విధమైన ఆచరణలో పడుతున్నాం. ఆచరణ మన జీవితాల్లో అనేక మందికి అందరికీ ఒకే విధమైన పాటలు చెప్పబడతాయి, కానీ ఒక్కరు మాత్రమే స్కూల్ ఫస్ట్ వస్తారు. మరి అందరూ వింటున్నారుగా, ఎందుకని ఒక్కళ్ళే పాస్ అవుతున్నారు?
మనం నేర్చుకునే దాన్ని కార్యరూపకంగా ఎవరు పెడుతున్నారు అనేది ప్రాముఖ్యం. వినేవారు అందరూ ఉండొచ్చు, కానీ ఎవరి బుర్రలో ఏం నడుస్తుందో తెలియదు. ఇంటికి తాళం వేసేవా లేదా అని ఒకళ్ళకి వస్తుంది, తర్వాత పొయ్యి ఆపేమా లేదా అని ఒకరికి వస్తుంది, ఏ ఇంటికి వెళ్ళాక ఏం కూర వండాలని ఒకళ్ళకి ఆలోచన వస్తుంది. కాబట్టి ఎవరి హృదయంలో ఏ వేటిని ఆలోచిస్తున్నామో తెలియదు, కానీ వాటిని మన హృదయంలో నాటుకున్నప్పుడు, వినబడుతున్న మాటల్ని మన హృదయంలో నాటుకున్నప్పుడు అవి సమయానుగుణంగా మనల్ని హెచ్చరిస్తాయి. మనం శ్రమలోకి వెళ్తున్నా లేదన్నట్లయితే తప్పిపోతున్న స్థితిలో ఉన్న ఆ మాటలు మనల్ని హెచ్చరించినప్పుడు, మనం ఆ మాటలకి లోబడినప్పుడు అవి మనకి అవి మేలుకరంగా, మనుషులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అనేది మనకి ఎటు విధమైన సందర్భంలో దాన్ని చేయాలో మనకి తెలియాలన్నట్లయితే ముందు ఆ మాటని మనం వినాలి. మనకు ప్రయాణం చేయాలి. ఆ ప్రయాణం ఏది క్షేమమైనదో ఒకరిని అడిగి తెలుసుకుంటాం. ఎంత గూగుల్ మ్యాప్స్ ఉన్నా కానీ దాన్ని నమ్మలేం కదా. ఒక మార్గాన్ని వెళ్ళాలన్నట్లయితే ఆ మార్గం క్లోజ్ అయిందా లేదా, ప్రతిరోజు ఒకళ్ళు ఇప్పుడు డ్యూటీకి ప్రతిరోజు సుభాష్ నగర్ నుంచి వెళ్తూ ఉన్నారు, జోస్పన్ వెళ్తున్నారు. ఇప్పుడు ఆ మార్గంలో ఏ మార్గంలో వెళ్తే తొందరగా వెళ్ళొచ్చు అనేది ఎవరికి తెలుస్తుంది? అప్పుడు మనం ఏం చేస్తాం, కాస్త వెళ్ళొచ్చా లేదా ఆ మార్గంలో అడిగి తెలుసుకుంటాం. కాబట్టి అటు విధమైన మనకి ఆలోచన రావాలంటే, మనం ఇటు విధమైన మార్గం గుండా వెళ్ళాలన్నట్లయితే ముందు మనం వినాలి. ముందు దేవుని వాక్యాన్ని విన్నప్పుడు మనకి అది అర్థమవుతుంది. అది మనల్ని సరిచేసి ముందుకు నడిపిస్తుంది, ముందుకు నడిపిస్తుంది. అయితే ఈ మాటల్ని వింటున్న మనం కొన్ని హియరింగ్స్ గురించి ఎలాంటి వారు వింటారు అనేది మాట్లాడే ముందు ఇటువంటి మాటలను వింటున్న మనం ఏమవుతామంటే దేవునిలో ఏకత్వం. యేసుప్రభు వారు యోహాను సువార్త ఇందాక మనం చదువుకున్నాం కదా, యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం ఇరవై ఇరవై ఒక వచనాలు మనం చదువుకున్నాం. అయితే యేసుప్రభు వారు ఆ ఇరవయో వచనం నుంచి ఇరవై ఆరో వచనం వరకు ఏం చేస్తున్నారంటే రాబోయే విశ్వాసుల కొరకు మొదటి ఆ అధ్యాయంలో మొదటి ఐదు వచనాలు ఏంటంటే యేసుప్రభు వారు ఆ కన్నులు పైకెత్తి ఆకాశము తట్టెత్తి మహిమ కొరకు ప్రార్థన చేస్తున్నట్లయితే, ఆ తర్వాత ఆరో వచనం నుంచి పంతొమ్మిదో వచనం వరకు తన శిష్యుల కొరకు ప్రార్థన చేస్తారు. ఆ తర్వాత ఇరవయో వచనం నుంచి ఇరవై ఆరు వరకు ఇరవై ఆరు వరకు విశ్వాసుల కొరకు ప్రార్థన చేస్తున్నారు. విశ్వాసులు ఏమవ్వాలంటే ఏకమవ్వాలి, ఏకమవ్వాలి. అది ఏకత్వం ఎలా రావాలంటే వాక్యము ద్వారా. చదువుకుందామా పదిహేడవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాల్ని.
మరియు నీవు నన్ను పంపితివని లోకము నమ్మునట్లు తండ్రి, నా యందు నీవును నీ యందు నేనును ఉన్నలాగున వారును మన యందు ఏకమై ఉండవలెనని వారి కొరకు మాత్రము
మరియు నీవు నన్ను పంపితివని లోకము నమ్మునట్లు తండ్రి నాయందు నీవును నేనును ఉన్నలాగున వారును మనయందు ఏకమై ఉండవలనని వారి కొరకు మాత్రము నేను ప్రార్థన చేయట్లేదు.
నేను ప్రార్థించలేదు.
మీరు నాయందు ఉన్నారు, నేను మీ యందు ఉన్నాను. మన ఇద్దరం ఎలా అయితే కలిసి ఉన్నామో రాబోయే విశ్వాసులు కూడా, ప్రార్థన యోధులు కూడా, అందరూ కూడా మనతో కలిసి ఉండాలి, ఏకముగా ఉండాలని ప్రార్థన చేయట్లేదు.
ప్రార్థన చేయట్లేదు. ఏమని ప్రార్థన చేస్తున్నానంటే ఆ తర్వాత చదువుదా.
వారి వాక్యము వలన
వారు వాక్యము వలన
నా యందు విశ్వాసముంచు వారందరూ ఏకమై ఉండవలెనని వారి కొరకు ప్రార్థిస్తున్నాను.
ఏకమై ఉండవలనని వారి కొరకు వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఒక ప్రమాణం చేస్తాం మనం, ఎవరితో అయినా ఏదైనా ప్రమాణం చేస్తే వారి మీద ప్రమాణం చేసి నేను మాటిస్తున్నానని. ఆ వాక్యం ఏమవుతుందంటే మన మధ్యలో ఒక నిబంధనగా మారుతుంది. ఇది నా దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నువ్వు వింటున్నావు, విన్న మాటన నీ నీకు దేవునికి మధ్యలో ఏమవుతుందంటే అదొక నిబంధన, అదొక నిబంధన. దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నాడు, లేదన్నట్లయితే నిన్ను హెచ్చరిస్తున్నాడు, నిన్ను బలపరుస్తున్నాడు. అది మనకి దేవునికి మధ్య ఒక నిబంధన. ఆ నిబంధనను మనం గనక ఆచరణలో పెట్టలేకపోతే ఆచరణలో పెట్టలేకపోతే ఇంకా ప్రాముఖ్యంగా చెప్పాలన్నట్లయితే ఇందాక రోమి రోమీయులకు రాసిన పత్రికలో ఒక మాటను చదువుకున్నాం. పన్నెండవ అధ్యాయం నాలుగు ఐదు వచనాల్లో మనము దేవుని ఆలయమై ఉన్నాము, ఆయన శరీరమై ఉన్నాము. అయితే ఈ శరీరములో ఒక్కొక్క దానికి ఒక్కొక్క పనితీరు ఉంది. కిడ్నీకి ఒక పనితీరు ఉంది, లంగ్స్కి ఒక పనితీరు ఉంది, హార్ట్కి ఒక పనితీరు ఉంది. అన్ని అవల అవయవాలు ఒకటే ఒకటే పని చేస్తున్నాయి, అన్ని రక్త ప్రసరణే చేస్తున్నాయి అనుకో, మిగతాయి మిగతాయి. కాబట్టి అన్నిటిలో కామన్గా ఒకటి ఉన్నది ఏంటంటే, అన్నిటిలో కామన్గా ఉంది మాత్రం రక్తం, బ్లడ్. అన్నిటిలో అన్నిటిని గుండా ప్రవేశిస్తూ అన్నిటిని ప్యూరిఫై చేస్తూ మనల్ని బ్రతికించడానికి, మనము ఒక కదలిక చేయాలంటే మనల్ని ప్రేరేపిస్తుంది ఏంటంటే, మనల్ని బలపరుస్తుంది ఏంటంటే రక్తం. కాబట్టి మన శరీరములో ఆ దేవుని వాక్యము ఈ శరీరములో మనకి కామన్గా ఉంది ఆ రక్తం అయితే, ఈ సంఘమనే మన ఈ శరీరములో, దేవుని శరీరంలో కామన్గా ఉండవలసింది, మనందరం ఏకత్వంలోనికి నడిపించబడాల్సింది వాక్యము ద్వారా. హల్లెలూయా, హల్లెలూయా. అటువంటి వాక్యాన్ని వింటున్న మనం ఎటువంటి నడతలను నడుస్తున్నాం? మన జీవితాల్లో మన జీవితంలో మనం ఎటువంటి ఎటువంటి ఏకత్వాన్ని కలిగి ఉన్నాం? ఎటువంటి ఈ మాట చదవద్దు కానీ గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ఏమంటారంటే, ఈ ఇందులో యూదుడని గ్రీషస్థుడని లేదు, దాసుడని ఆ స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు, యేసు క్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు. కానీ ఆ ఏకత్వం ఎలా వస్తుందంటే వాక్యము ద్వారా. అటువంటి వాక్యాన్ని మనం ఎటువంటి ఎట్టి రీతిగా స్వీకరిస్తున్నాం, ఎట్టి రీతిగా స్వీకరిస్తున్నాం? వినబడుతున్న వాక్యమే గొప్ప వాక్యమే, వినుట వలన విశ్వాసం కలుగుతుంది నిజమే. కానీ ఆ వాక్యాన్ని ఎలాంటి ఆ చెవులతో ఎలాంటి చెవులతో వింటున్నా? కాబట్టి నేను వాక్యంలోనికి వెళ్తున్నాను. దేవాతి దేవుడు మనతో మాట్లాడినట్లుగా అందరం ప్రార్థనాపూర్వకంగా దేవాతి దేవుని మాటలు విందాం. మొదటిగా మొదటిగా హియరింగ్ విత్ క్లోజ్డ్ ఇయర్స్, మూయబడిన చెవులతో వాక్యాన్ని వింటున్నారు, కొంతమంది మూయబడిన చెవులతో. అంటే అర్థం కాదు కదా. మనం ప్రాముఖ్యంగా ఇంకా ప్రాముఖ్యంగా చదివినట్లయితే మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం పదమూడు పదిహే పది పదమూడు నుంచి పదిహేను వచనాల్ని మనం చదివినట్లయితే మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం పదమూడవ వచనం నుంచి
నీవు వినుము, నేను ఉపమాన రీతిగా వారికి బోధించుచున్నాను.
వారికి బోధించుతున్నాను.
ఈ ప్రజలు కన్నులారా చూచి, చెవులారా విని, హృదయములో గ్రహించి మనసు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందకుండునట్లు వారి హృదయములు క్రొవ్వినవి, వారి చెవులు వినుటకు మందములైనవి, వారు తమ కన్నులు మూసుకొని ఉన్నారు గనుక మీరు వినుమట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు, చూచుట మట్టుకు చూతురు గాని ఎంత మాత్రము తెలుసుకొనరు అని యెషయా ప్రవ యెషయా చెప్పిన ప్రవచనము
యెషయా చెప్పిన ప్రవచనము వీరి విషయమై నెరవేరుచున్నది.
వీరి నెరవేరు.
అయితే కొంతమంది ఉన్నారు, వారు విని వినిన మాటకి వింటున్నారు, కానీ వారిలో ఎటువంటి కదలిక లేదు. ఇటు రమ్మ అన్నప్పుడు వస్తా సరే వస్తాను అంటున్నారు, లేదన్నట్లయితే వింటున్న విన్నట్టు విన్నది విన్నట్టే ఉంటుంది, కానీ వాళ్ళలో ఎటువంటి కదలిక లేదనుకో, తల్లిదండ్రులకు వచ్చే కోపం ఎలా ఉంటుంది? ఇటు రా బాబు అన్నప్పుడు రాకపోయినా, ఈ పని చేయన్నప్పుడు చేయకపోయినా, షాప్కి వెళ్ళరా అన్నప్పుడు వెళ్ళకపోయినా. కానీ ప్రభువారి చక్కటి ఉపమాన రీతిగా చెప్తున్నారు ఏంటంటే, వీరిలో కొంతమంది మాత్రం ఎన్ని మాటలు చెప్పినా, ఎంత ఉపమానాలు చెప్పినా మనసును త్రిప్పుకోలేక స్వస్థతను పొందకుండున్నట్లు వారి హృదయమును క్రొవ్వినదిగాను, వారి చెవులు వినుటకు మందములైనవి, వారి తమ కన్నులు మూసుకొని ఉన్నారు గనుక మీరు వినుమటుకు విందురు, గ్రహించి గ్రహింపనే విను వినుమటుకు విందురు కానీ గ్రహింపనే గ్రహింపరు, చూచు చూచు మటుకు చూచుదురు కానీ ఏ ఎంత మాత్రమును తెలుసుకొనరు అని యెషయా ప్రవక్త ఎక్కడ రాశారంటే ఆ తొమ్మిదవ ఆరవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఇదే మాటను రాస్తారు. అనేకులు ఉన్నారు ప్రజలు, కానీ వారు చూస్తున్నారు, చూసిన వాటిని అలాగ చూస్తూ ఉన్నారు. వారి ముందు పాపము జరిగిన, వారి ముందు ఎటువంటి విధమైన తప్పు జరిగినా, వారి ముందు అతిక్రమమే జరిగినా వారు చూస్తున్నారు చూస్తున్నారు చూసి ఇప్పుడు బండి మీద అందరికీ కామన్గా చేసేది ఏంటంటే, బండి మీద ఎవరైనా వెళ్తున్నారంటే స్టాండ్ వేసుకుని వెళ్తున్నారు అనుకో, భయ్యా స్టాండ్ అని చెప్పడం అందరికీ కామన్. అదెందుకు అదెందుకు తెలిసింది అదెందుకు తెలిసింది అది తీయకపోతే ప్రమాదం అని మనకి తెలుసు, నడిపే వాళ్ళకి తెలుసు, కూర్చున్న వాళ్ళకి తెలుసు. అది కామన్గా ఎలా తెలిసింది అంటారు? ఏదో ఒక అనుభవం మనకు వచ్చి ఉంటుంది, పడే అనుభవం మనకు వచ్చి ఉంటుంది, మనం తెలుసుకున్నాం. మరి మన ముందు జరుగుతున్న తప్పిదాన్ని అటువంటి స్థితిలో మనం వెళ్ళకపోయినా ఇది తప్పు అని మనం తెలిసినప్పుడు మనం గద్దించాలి. లేదన్నట్లయితే ఒకవేళ నువ్వు ఈ మాటని గనక వినకపోతే, నువ్వు హెచ్చరించబడకపోతే, నువ్వు దేవుని మాటలను స్వీకరించకపోతే అవి నీకెలా తెలుస్తాయి? అప్పుడు నువ్వేమవుతావంటే చెవిటి చెవిటి వాడిగా మిగిలిపోతావు దేవుని సన్నిధానంలో. అందరికీ తెలిసిన మాట కదా, చెవిటోడి చెవులో పని ఏం పని ఏం పనికిరాదు. అదే అది మంచోడి చెవిలో ఉదయం అనుకో రెండు బీగుతాడు, ఎందుకు వదులుతున్నావురా అని. కానీ మనం ఎటువంటి స్థితిలో దేవుని వాక్యాన్ని వింటున్నాం, దేవుని వాక్యాన్ని ఎలా వింటున్నాం అనేది జాగ్రత్త కలిగిన వారమే, జాగ్రత్త కలిగిన వారే. దేవుని మాటలు వింటున్న మనము చాలా జాగ్రత్తగా చాలా జాగ్రత్తగా. ఇదే మాటని మనం ఎక్కడ చూస్తామంటే ఎన్ని కార్యాలు జరిగించిన ప్రతిసారి ప్రభువారు ఏం రాస్తారంటే నిర్గమకాండం ఎనిమిదవ అధ్యాయంలో ప్రాముఖ్యంగా రెండు సార్లు ఏమైనా రాయబడుతుందంటే ఆయన ముందు ఎన్ని కార్యాలు జరిగించిన యెహోవా ఫరో హృదయమును కఠినపరచెను. కానీ ఈ దినాలు ఏమైపోతుందంటే దేవుడు మన జీవితాల్లో ఎన్ని కార్యాలు జరిగించినా మన హృదయాలు కఠినమైపోతున్నాయి తప్ప మన హృదయాలు. అప్పుడు అక్కడ కార్యం జరిగింది ఎవరి పక్షముగా అంటే ఇశ్రాయేలీయుల పక్షముగా కార్యం జరిగింది. ఆ ఫరో ఏం చేయాలి? వాళ్ళని విడిచిపెట్టాలి. ఫరో హృదయము కాస్త మెత్తబడినప్పుడు ఏం ఏం చేస్తున్నాడంటే ప్రభు కాస్త గ్యాప్ ఇస్తున్నాడంట, కాస్త గ్యాప్. అది మాట చదువుకుందామా? నిర్గమ నిర్గమకాండం ఎనిమిదో అధ్యాయం పదిహేనో వచనాన్ని చదువుదాం ముందు.
ఫరో ఉపశమనము కలుగుట చూచి
ఫరో ఉపశమనమును కలుగుట చూచి యెహోవా సెలవిచ్చినట్లు తన హృదయమును కఠినపరుచుకుని.
యెహోవా సెలవిచ్చినట్లు తన హృదయమును కఠినపరచుకొనెను.
కాస్త ఈ కార్యాలు, ఆ సూచక కార్యాలు జరుగుతున్నాయి, కానీ కాస్త గ్యాప్ వచ్చిందంటే ఆ యెహోవా సెలవిచ్చినట్లుగా తన హృదయం గట్టి మారిపోతుంది. మన జీవితంలో కూడా ఏమైపోతుందంటే కాస్త ఈ నలభై రోజుల్లో కూడా ఒక్కసారి మధ్యలో ఒక గ్యాప్ రాగానే ఇంకొక రోజు ప్రార్థనకు రావాలంటే మన హృదయం, మన కాళ్ళు, మన మనసు. కాబట్టి మనం అటువంటి స్థితిలోకి వెళ్ళకుండా మనం ఎటువంటి స్థితిలోకి మనం వెళ్ళాలంటే వింటున్న మాట మీద విశ్వాసం ఉంచిన రీతిగా, విశ్వాసం ఉంచిన రీతిగా. అదే నిర్గమకాండం తొమ్మిదవ అధ్యాయం పక్కనే ఆ తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనాన్ని మనం చూసినట్లయితే ముప్పై ఐదవ వచనాన్ని
యెహోవా మోషే ద్వారా పలికినట్లు ఫరో హృదయం కఠినమాయెను.
పలికినట్లు ఫరో హృదయము కఠినమాయెను, అతడు ఇశ్రాయేలీయులను పోనికపోయాను.
అతడు ఇశ్రాయేలీయులను పోనీయకపోయెను.
ఇప్పుడు ఫరో హృదయము మన జీవితాలు మన జీవితాలు ఎక్కడుందంటారు? దేవుని మాటలు వినబడుతున్నాయి, మన జీవితంలో ఫలాలను పొందుకుంటున్నాం, ఆ దీవించబడుతున్నాం, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఇంకా ప్రాముఖ్యంగా చెప్పాలన్నట్లయితే ఆ ఈ కాస్త అందరం అనేకులము ఆ పాత అక్కడి నుంచి వచ్చిన వారమే. అక్కడ ఉన్నామనుకో, ఒక ఈ ఇదే పరిస్థితిలో అక్కడ ఉన్నామనుకో, పొద్దున్నే లేచి ప్రతిదీ చేసి కడిగి తోమి ఆ అన్నీ అయిపోయాక శ్రద్ధగా, అది కూడా మామూలుగా కాదు, చాలా శ్రద్ధగా చేసి డ్యూటీలకి వెళ్ళి మళ్ళీ సాయంత్రం రాగానే మళ్ళీ అప్పుడు పడుకుని మళ్ళీ తెల్లవారునే లేచి, ఇక్కడ అవేం లేవు, వస్తే వచ్చినా అడిగేటోళ్ళు లేరు. అయ్యగారు అడుగుతారు, అయ్యగారికి ఏదో కాళ్ళ నొప్పులో కీళ్ళ నొప్పులో చెప్పేస్తే అయిపోద్ది.
కాబట్టి మనము మన తీర్పు మన తీర్పు మన నడవడికి కానీ మన లెక్క అప్పచెప్పడానికి ఆ మాటను మనం మర్చిపోయిన స్థితిలో ఉన్నట్లయితే అది మన క్రైస్తవ జీవితంలో, విశ్వాస జీవితంలో మొదటి పొరపాటు అవుతుంది. మనం చేసే ప్రతి పనికి, దేవుడిచ్చిన ధనానికి కావచ్చు, సమయానికి కావచ్చు, నువ్వు మాట్లాడే మాటకి కావచ్చు, లేదన్నట్లయితే నువ్వు చేస్తున్న పనులకి కావచ్చు, ప్రతి దానికి లెక్క చెప్పవలసిన స్థితి అవసరం ఒకటి ఉంది. అవసరం ఒకటి ఉంది. నీకు ఇంత సమయాన్ని ఇచ్చాను, నువ్వు నాకు ఇంత ఇచ్చావు ఖచ్చితంగా అడుగుతాడు దేవుడు. నీకు ఇంత ధనాన్ని ఇచ్చాను, నువ్వేం చేసావు? నీకు ఇంత సమయాన్ని ఇచ్చాను, నీకు ఇంత బలాన్ని ఇచ్చాను, ఎవరి కోసం వాడావు? ఖచ్చితంగా అడుగుతారు. మరి మనం ఎటువంటి స్థితిలోనికి వెళ్తున్నాం, అసలు మందిరానికి ఎటువంటి హృదయంతో వస్తున్నాము? నిన్నటి దినాన పరిశుద్ధాత్మ దేవుడు చక్కగా మాట్లాడి ట్రిపుల్ ఈ, బీటెక్లో ట్రిపుల్ ఈ అట్లాగా మూడు ట్రిపుల్ ఈ గురించి మాట్లాడారు. మొదటిగా ఎంటర్టైన్మెంట్ గురించి వచ్చేవాళ్ళు కొంతమంది బా చక్కగా నుంచుని మంచి లైటింగ్లు పెట్టి స్మోక్ ఎఫెక్ట్లు పెట్టి మంచిగా ప్రార్థన చేస్తున్నారు, గెంతుతున్నారు, ఎగురు ఎగురుతున్నారు, మంచిగా పాటలు పాడుతున్నారు కదా అని ఎంటర్టైన్మెంట్ గురించి వచ్చేవాళ్ళు కొంతమంది. రెండో వాళ్ళు ఏంటంటే ఎమోషనల్గా దేవుడు మాట్లాడినప్పుడు బండ మీద విత్తబడిన ఉపమానంలో చెప్పి వారి హృదయంలో విత్తబడినప్పుడు అబ్బా దేవుడు నాతో మాట్లాడనిపిస్తాడు, కానీ బయటికి వెళ్ళిపోగానే ఎవడో ఒకడు ఫ్రెండ్ వచ్చి హాయ్ అనగానే ఏమవుతుందంటే అది మారిపోయి వెళ్ళిపోయి మళ్ళీ వాక్యం విన్నప్పుడు అబ్బా దేవుడు నాతో మాట్లాడారనిపిస్తుంది, మళ్ళీ వెళ్ళిపోద్ది, మళ్ళీ విన్నప్పుడు మళ్ళీ వల్ల వస్తుంది. మూడోదిగా మనం ఏం చేయాలంటే ఎన్లైట్మెంట్, మన జీవితంలో వెలిగించబడవలసిన అవసరం, వెలిగించబడాలి, వెలిగించబడాలి. ఒక అగ్గిపుల్లంట, ఒక అగ్గిపుల్లంట దూరంగా వెళ్ళిపోతుందంట, దూరంగా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతా వెళ్ళిపోతా ఒకరు కనిపిస్తే ఎక్కడికి వెళ్తున్నావు అంటే ఎక్కడికి వెళ్తున్నావు అంటే నేను ఒక పట్టణాన్ని కాల్చేయడానికి వెళ్తున్నాను అన్నదంట. నాకు వాళ్ళందరూ కాస్త నన్ను దూరంగా పంపించేశారు, నేను దా దాన్ని కాల్చేయడానికి వెళ్తున్నాను అన్నదంట. మరి నీ నీ నువ్వే వెలిగించబడలేదు, నువ్వు దాన్ని ఎలా కాల్చేస్తావు? ముందు మనం వెలిగించబడితే, ఇంకా ప్రాముఖ్యంగా చెప్పాలన్నట్లయితే ఆ మండుతున్న ఆ మంటలో పచ్చికట్టలు వేసినా కానీ, మండుతున్న మంటలో ఆ కొలిమిలో పచ్చి కట్టలు వేసినా కానీ కాలిపోతాయి. ఇంకొకరిని నువ్వు మండించాలంటే, ఇంకొకరి గురించి నువ్వు ప్రార్థన చేయాలంటే, ఇంకొకరి జీవితంలో ఉజ్జీవం రావాలంటే, మన సంఘంలో మనకి మేలు కలగాలంటే ముందు మనం ఏం చేయాలంటే మనం వెలిగించబడాలి. ఆ వెలిగింపు ఎలా వస్తుందంటే దేవుని వాక్యం ద్వారా. ఆ వాక్యం మన జీవితంలో ఏం చేయాలి? ఫలింపు చేయాలి. ఇవన్నీ జరగాలంటే ముందు మనం వినాలి, మనం విన్న వాటిని కార్యరూపకంగా పెట్టాలి. కాబట్టి ఈ దినాన మొదటిగా దేవాతి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎటువంటి చెవులతో వాక్యాన్ని వింటున్నాం? అది వినినంత మటుకు వింటున్నాం కానీ గ్రహింపలేని స్థితిలోనికి వెళ్తున్నామంటే మన హృదయాల్లో ఆ వాక్కు, ఆ వాక్యము ఫలించబడుతుందా అని ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఎంతైనా మన జీవితాల్లో ఉంది. కాబట్టి కాస్త ఎరిగిన వారమై, కాస్త ఎరిగిన వారమై ఇంకొక మంది ఉంటారు. వారిని ఎక్కడ చూస్తామంటే యాకోబు రాసి యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయం ఇరవై రెండవ వచనాన్ని చదువుకున్నాం త్వరితంగా. యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయం ఇరవై రెండవ వచనం.
మీరు వినువారు మాత్రమై మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారై
మోసపుచ్చుకొనకుండా వాక్ వాక్య ప్రకారము ప్రవర్తించువారై ఉండుడి ఉండుడి.
ఉండుడి. ఎవడైనను
చాలు. చక్కగా ఇక్కడ రాస్తున్నారు కదా, మీరు విను వినువారు మాత్రమే ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకోండి. ఇలాంటి వీరిని ఏమంటారంటే hearing with careless ear, hearing with careless ears. ఏదో మాటను వింటున్నాంలే, అసలు ఆ మాటను విన్న కార్యరూపకంగా దాల్చిన వారు కొంతమంది, అదొక బ్యాచ్ అయితే, ఇంకొక మంది ఇంకొంతమంది ఏం చేస్తారంటే, వాళ్ళు అలా చెప్తారులే, వాళ్ళదేం పోయింది, ప్రార్థన చేసేది నేను, మోకాళ్ళు వేసేది నేను, నా మోకాళ్ళకి కదా నొప్పి, నాకు కదా బలహీనత, వాళ్ళు చెప్పేవాళ్ళు ఎన్నన్నా చెప్తారు, ప్రార్థనకి రమ్మంటారు, క్యారల్స్కి రమ్మంటారు, అక్కడికి రమ్మంటారు, ఇక్కడికి రమ్మంటారు, వాళ్ళదేం పోయింది, చెప్పేటోళ్ళు ఎన్నంతా చెప్తారు అని మిమ్మల్ని మీరు మోసపుచ్చుకోకూడదని యాకోబు గారు చెప్తున్నారు. అని మిమ్మల్ని మీరు మోసపుచ్చుకోకూడదు. చెప్పేవారు ఎందుకు చెప్తున్నారు? మీరు ఆ చక్కగా యేసుప్రభు వారు ఏం చెప్తారంటే శిష్యులతో, మీరు శోధనలోనికి ప్రవేశించకుండానట్లు ప్రార్థించుకోండి. ప్రా అలానే ప్రార్థించకపోతే శోధనలోనికి వెళ్తామనే కదా, శోధనలోనికి శోధనలో ప్రవేశించకుండానట్లు ప్రార్థించుకోండి అని యేసుప్రభు వారు చెప్పారు. మరి ప్రార్థన చేసుకోకపోతే శోధన వస్తుంది. మళ్ళీ శోధన వచ్చినప్పుడు మళ్ళీ ఎక్కడికి వస్తున్నాం? మళ్ళీ దేవుడి దగ్గరికి. దేవుడు ఏం చెప్తున్నాడు? శోధనలో ప్రవేశించకుండా ప్రార్థన చేసుకోండి. మళ్ళీ మనం ఏం చేస్తున్నాం? ప్రార్థన చేసుకో. మళ్ళీ ఎక్కడికి వస్తున్నాం? అదే మన జీవితంలో మనం విన్న మాటని మనం ఏం చేస్తున్నామంటే అదే రీతిగా మనం ప్రార్థన చేసుకోకపోవడం వల్ల శోధన వస్తుంది. శోధన వచ్చినప్పుడు దేవుడి దగ్గరకు వస్తున్నాం, దేవుడేమో ప్రార్థన చేసుకోవడం చెప్తున్నాడు. ఇదంతా ఎందుకు జరుగుతుందంటే వింటున్న మాట పట్ల మనకున్న నిర్లక్ష్యం నిర్లక్ష్యం. దేవుని మాట పట్ల నీకు ఆసక్తి కలిగి ఉన్నామా, లేదన్నట్లయితే నిర్లక్ష్యముతో ఉన్నామా? ఆసక్తి విషయంలో మాంద్యులు కాకుండా మీరు ఉజ్జీవింపబడి ముందుకు నడవాలని చెప్పినప్పుడు ఆ తర్వాత రోజు ఎవ్వరు రాలేదు ప్రార్థనకి. కాబట్టి మనం అటువంటి స్థితిలో దేవుడు ఏది మాట్లాడితే మేము దాన్ని వింటామండి అన్న వారిగా మనమందరం ఉన్నామని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి మనం ఎటువంటి మాటలు వింటున్నామో దాని విషయంలో చాలా జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా దేవుని మాటలు దేవుని మాటలు క్రిస్మస్ అంటే ఉదయకాలమున దేవాతి దేవుడు ఇచ్చిన ప్రత్యక్షను బట్టి చక్కటి మాట, నన్ను బలపరిచిన మాట అది. క్రిస్మస్ అంటే అనేక మంది జీవితాల్లో ఏముంటుందంటే, ఆ క్రిస్మస్ వస్తుందండి, ఇంటిని దులుపుకోవాలి, క్రిస్మస్ వస్తుంది, అవి వాడినా వాడకపోయినా అన్ని తీసి తోముకోవాలి, ఆ క్రిస్మస్ వస్తుంది కొత్త బట్టలు కొనుక్కోవాలి, అవసరమైతే చర్చిలో నలభై రోజులు ప్రార్థనలు, రెండు రోజులు సెలవుని అడిగి మంచి పప్పులు వండుకోవాలి.
అని అనుకునేవారు కొంతమంది అయితే, అసలు క్రిస్మస్ అంటే ఏంటని బైబుల్ గ్రంథం చెప్తుందంటే, యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో అందరికీ తెలిసిన మాట రాయబడుతుంది కదా. మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆ ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను. ఇదే క్రిస్మస్. ఆది యందు ప్రతిదీ ప్రతిదీ ఆది యందు వెలుగు దగ్గర నుంచి ఇప్పటి వరకు జరుగుతున్న ప్రతి దాంట్లో ఆయన ఉన్నాడు. ఆయనే గొప్ప దేవుడుగా ఉన్నాడు, ఆయనే వాక్కై ఉన్నాడు. ఆ వాక్కు ద్వారా ఏదైతే జరిగించాడో అవన్నిటిని కలగలిపి ఒక శరీర రూపకంగా దాల్చి మన ముందుకు వచ్చి మన కొరకు రక్తము కార్చి మరలా మీ కొరకు నేను వస్తానని వాగ్దానం చేసి వెళ్ళిన దేవుణ్ణి మహిమపరచడమే క్రిస్మస్. హల్లెలూయా, హల్లెలూయా. అటువంటి వాక్యాన్ని పొందుకుంటున్న మనం మరి దేవుడు అలాగే చెప్తాడులే, శోధనలోకి ప్రవేశించకుండా ప్రార్థన చేసుకోండి, మెలకువ కలిగి ప్రార్థన చేసుకోండి అంటారు. కానీ మాకెందుకండి ఇవన్నీ, దేవుడు మళ్ళీ మళ్ళీ ఏదైనా శోధన వస్తే అప్పుడు మళ్ళీ దేవుడి దగ్గరకు వస్తే ఆయనే మంచి దేవుడు కాబట్టి ఆయనే క్షమించి మళ్ళీ మనకి ఏది ఏం కావాలో అది ఇచ్చేస్తాడు అని అనుకున్న స్థితిలోనే ఇంకా ఉన్నట్లయితే ఇంకా ఉన్నట్లయితే వినబడుతున్న ప్రతి మాటకు ప్రతి మాటకు లెక్క చెప్పవలసిన అవసరం ఒకటి ఉందని గ్రహించుకోవాలి. మన క్రియలకు ప్రతిదానికి ప్రతిదానికి నువ్వు ఈ మాటను విన్నావు. ఇప్పుడైతే దేవుడు చక్కగా ఆయన ఏది చేయాలనుకున్న దాన్ని కాస్త ఆపేసి, లేదన్నట్లయితే ఆనాడు గనక మనం చేయకూ చేయొద్దు అన్న దాన్ని చేసినట్లయితే కొంతమంది రాళ్ళతో కొట్టి చంపేశారు, కొంతమందినేమో ఆ కొరలో చంపే వేసి వేసేసారు. అటువంటిదే ఈ దినాన్ని ఏదైనా జరిగితే ఈ ఈ ఈ ఖాళీ అంతా నిండిపోయేద్దాం. అలాంటిది మన జీవితంలో ఏది కలగట్లేదు కాబట్టి మనం చక్కగా ఆనందకరంగా వచ్చినా రాకపోయినా దేవుడు మనల్ని అర్థం చేసుకుంటాడులే అనుకున్న స్థితిలో మనం మిగిలిపోతున్నామేమో మిగిలిపోతున్నామేమో అలా కాకుండా అలా కాకుండా దేవుని మీద ఆసక్తి కలిగిన వారమై, ఆసక్తి విషయంలో చెవిటి వారము మాంద్యులము కాకుండా మాంద్యులము కాకుండా దేవుని విషయంలో శ్రద్ధ కలిగి శ్రద్ధ కలిగి కాబట్టి ఈ రెండు మాటల్ని మనం చేతపట్టుకొని, మొదటిగా మనము చెవిటి హృదయం మనసుతో చెవిటి చెవిటి వారంగా దేవుని మాటను వినకూడదు. నా వాక్యం విన్నా వినకపోయినా ఏమవుతుందని కేర్లెస్గా కేర్లెస్ లాగా కేర్ కేర్లెస్నెస్గా మనం ఉండకూడదు మనం ఉండకూడదు. దేవుని మాట పట్ల ఆసక్తి కలిగి మనం జీవించినప్పుడు దేవాతి దేవుడు గొప్ప కార్యాన్ని జరిగిస్తాడు. ఆ మాట ద్వారా, వాక్యము ద్వారా మనం ఏమవుతామంటే ఏకత్వంలోనికి వస్తాం. ఏకత్వంలోకి వచ్చినప్పుడు మనం దీవించబడతాం, ఆశీర్వదించబడతాం. కాబట్టి ఈ మాటలను వింటున్న మనం దేవుడు దేవాతి దేవుడు మనల్ని ఇంకొను బలపరిచి ఆయనలో ఏకత్వంలోనికి మనలను చేయునట్లుగా దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తూ ప్రార్థన చేసుకుందాం. దేవాతి దేవుడు ఈ మాటల్ని దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. తండ్రి నీకు వందనాలే. నిజంగా మా జీవితంలో మీరు ఎన్నో కార్యాలు జరిగించారు.
అయినప్పటికీ అయినప్పటికీ మేము విననోళ్ళని ప్రజలుగా మారిపోయామేమో. విన్న మటుకు వింటున్నాం, చూసినంత మటుకు చూస్తున్నాం, కానీ గ్రహింపు లేని స్థితిలో గ్రహింపు లేని స్థితిలో మిగిలిపోతున్నాము యేసయ్య. మమ్మల్ని క్షమించండి. మీ దరికి మేము చేరున్నట్లుగా, బలపరచబడినట్లుగా మీరే సహాయము చేస్తున్నందుకు దేవా మీకే వందనాలు చెల్లిస్తున్నామని చెల్లిస్తున్నామని ప్రార్థన చేసుకుందాం. వాక్యం నిమిత్తం ఎవరైనా ఒకరు ప్రార్థించండి. మాతో మాట్లాడినందుకు వందనాలని ప్రార్థన చేసుకుందాం.